నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది వందల తొంభై మూడు కల్కత్తాలో జరిగిన ఒక సంక్లిష్టమైన హత్య కేసును లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఒక థియేటర్ వేదికపై అందరూ చూస్తుండగా ఒక నటి హత్యకు గురైంది. చాలా ఆసక్తికరమైన కేసు.
మన దగ్గర ఒక డిటెక్టివ్ కథనం యొక్క ట్రాన్స్క్రిప్ట్ ఉంది. దాని ఆధారంగా ఈ నేరం వెనక ఉన్న విషయాలను, పాత్రలను, వారి ఉద్దేశ్యాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
కరెక్ట్. మన పరిశోధన ఎక్కడ మొదలవుతుందంటే
డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడు, కల్కత్తా. దట్టమైన పొగమంచు కమ్మిన రాత్రి. ప్రఖ్యాత థియేటర్ ఛాయాలో నాటకం ప్రదర్శించబడుతోంది.
ఆహ్, అప్పుడేనా జరిగింది?
అవును, నాటకం రెండో అంకం నడుస్తోంది. వేదికపై ప్రముఖ నటి మాళవికా రాయ్ ఉంది. కథ ప్రకారం ఆమె సహనటుడు విక్రమ్ దత్ ఒక నకిలీ రివాల్వర్తో కాల్చాలి.
కాని అదే అది నకిలీది కాదు.
అదే జరిగింది. ఆ తుపాకీ అసలైనదిగా మారింది. గుండు నేరుగా మాళవిక ఛాతీలోకి దూసుకుపోయింది. ఆమె అక్కడికక్కడే స్పాట్లోనే చనిపోయింది.
అమ్మో! అందరి ముందు వేదిక మీద హత్య జరగడమంటే మ్మ్, ఇది హంతకుడికి ఎంత ధైర్యముందో చూపిస్తుంది. లేదా ఎంత పక్కాగా ప్లాన్ చేశాడో కూడా చెప్పొచ్చు.
అవును. అసలు ఆ నకిలీ తుపాకీ బదులు నిజం తుపాకీ ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? ఇదే మొదటి ప్రశ్న.
వెంటనే డిటెక్టివ్ రమన్ తన అసిస్టెంట్ సుజోయ్తో కలిసి ఆ స్పాట్కి వెళ్లారు. అక్కడ ఇన్స్పెక్టర్ ఘోషాలున్నారు. ఆయన చెప్పిందాన్ని ప్రకారం ఇదంతా జరిగింది.
హ్మ్.
రమన్ వెంటనే విక్రమ్ దత్తును ప్రశ్నించాడు. పాపమతను తీవ్రమైన షాక్లో ఉన్నాడు.
సహజమే కదా, తన చేతిలో తుపాకీ పేలింది.
అవును, తనకు ఏమీ తెలియదని, అది నకిలీ రివాల్వర్ అని అనుకున్నానని చెప్పాడు.
మరి మాళవికతో ఏమైనా గొడవలు?
అదే అడిగాడు రమన్. విక్రమ్ ఒప్పుకున్నాడు. గతంలో వాళ్ళిద్దరికీ మంచి సంబంధం ఉండేదట. కాని కొన్ని నెలల క్రితం మాళవిక దూరం పెట్టిందని, ఆ బంధంపై ఆమె సీరియస్గా లేదని చెప్పిందట.
ఓ, ప్రేమ వ్యవహారమా?
కాని అంత మాత్రాన నేనెందుకు చంపుతాను అని వాదించాడు.
రమణేమనుకున్నాడు? రమన్ గమనించిన దాని ప్రకారం విక్రమ్ కళ్లల్లో భయమైతే ఉంది కాని మోసం, కుయుక్తి కనిపించలేదట.
అంటే అతను నిజం చెప్తున్నాడా లేక నటిస్తున్నాడా? డిటెక్టివ్ కథల్లో ఇది మామూలే కదా.
అవును, ప్రాథమికంగా అయితే అమాయకుడిలాగే కనిపించాడు.
సరే.
ఇంతలో సుజోయ్ మాళవిక డ్రెస్సింగ్ రూంలో వెతుకుతుంటే ఒక పాత పసుపు రంగు కవరు దొరికింది.
ఆ
అందులో ఏముంది?
ఒక లెటర్. నువ్వు గనక నాపై సాక్ష్యం చెప్తే నీ రహస్యాలన్నీ బయటపెడతాను, నువ్వు నన్ను భయపెట్టలేవు అని రాసి ఉంది. కిందు ఎం అని సంతకముంది.
ఏం, ఇది పెద్ద క్లూనే. అంటే ఇది యాక్సిడెంటల్ కాదు. మ్మ్, దీని వెనక బెదిరింపులు, రహస్యాలు, పెద్ద కుట్రే ఉంది.
అవును, కేసు ఒక్కసారిగా మలుపు తిరిగింది.
ఇప్పుడు ఆ ఎం ఎవరో కనిపెట్టాలి.
మాళవిక ఎవరికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలనుకుంది?
రమన్ దృష్టి థియేటర్ ఓనర్ రంజిత్ బోస్పై పడింది. అతను ఒక మూలను కూర్చుని ఉన్నాడు. ముఖంలో భయం కంటే కోపమే ఎక్కువ కనిపిస్తోంది.
కోపమా? ఎందుకు? అదే రమన్ అడిగాడు. మీ థియేటర్కు అప్పులున్నాయని విన్నాం. మాళవికకు ఏదైనా పెద్ద ఇన్సూరెన్స్ చేయించారా? ఆమె చనిపోతే మీకు డబ్బులొస్తాయా అని సూటిగా అడిగాడు.
ఓ, డైరెక్ట్గా అడిగేశాడా?
అవును.
మరి రంజిత్ రియాక్షన్?
అతను ఉలిక్కిపడ్డాడు. కోపంగా కళ్ళు చిన్నవి చేసి, ఏంటి, నన్ను హంతకుడుగా అనుమానిస్తున్నారా అన్నాడు.
ఆర్థిక లాభం అనేది హత్యలకు బలమైన మోటివ్. చాలా కేసుల్లో చూస్తాం. ఇతని రియాక్షన్ చూస్తే అనుమానం ఇంకా పెరుగుతోంది కదా.
నిజమే. అతను నిజంగా నిర్దోషా లేక నటిస్తున్నాడా అనేది తెలియాలి.
ఇంతలో సుజోయ్ ఇంకేమైనా కనుక్కున్నాడా?
హా, బ్యాక్ స్టేజ్లో వెదుకుతుంటే ఒక చిన్న ప్లాస్టిక్ బాటిల్ దొరికింది. దాని నుండి గన్ ఆయిల్ వాసన వస్తోంది.
గన్నోయిల్ అంటే?
ఆ, వెపన్ క్లీన్ చేశారన్నమాట.
అవును, అంటే వేలిముద్రలు దొరక్కుండా జాగ్రత్తపడ్డారు. పక్కనే ఒక ఖాళీ గ్లౌస్ ప్యాకెట్ కూడా పడుంది.
చూశారా? హంతకుడు చాలా తెలివైనవాడు, చాలా జాగ్రత్త పడ్డాడు. ప్రతి అడుగు ప్లాన్ ప్రకారమే వేశాడు. రమన్ అన్నట్లు ఎంత తెలివైనవాడైనా ఏదో ఒక క్లూ వదిలేస్తాడు.
ఈ క్లూలు హంతకుడి ప్లానింగ్ని సూచిస్తున్నాయి.
తర్వాత రమన్, సుజోయ్ దర్యాప్తును మాలవిక ఇంటి వరకు తీసుకెళ్లారు. ఆమె బాలిగంజ్లో ఒంటరిగా అద్దెకుంటోంది.
అక్కడ ఏమైనా దొరికాయా?
ఆమె గది చాలా నీట్గా ఉంది. అక్కడ ఒక పాత ఫోటో దొరికింది.
ఫోటోనా? ఎవరిది?
అందులో మాళవిక, రంజిత్ బోస్, ఇంకా ఎవరో తెలియని మూడో వ్యక్తి ఉన్నాడు.
మూడో వ్యక్తా? ఎవరు అతను?
అది సస్పెన్స్. అదే గదిలో ఒక డ్రెస్సింగ్ టేబుల్ డ్రాయర్లో ఒక నల్ల డైరీ దొరికింది.
డైరీ, ఇది చాలా ఇంపార్టెంట్ క్లూ అయి ఉండొచ్చు.
అవును, అందులో ఇలా రాసింది: విక్రమ్కు ఇప్పుడు నా వల్ల భయం లేదు, ఎందుకంటే నేనేమీ చెప్పనని అతనికి తెలుసు. కాని రంజిత్, అతను పన్నెండేళ్ల క్రితం చేసిన పనినే మళ్లీ చేస్తున్నాడు. నేను దీని గురించి ఎవరికైనా తప్పకుండా చెప్పాలి.
పన్నెండేళ్ల క్రితమా? అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆ సంవత్సరం ఏం జరిగింది? మాళవిక హత్యకు అసలు కారణం ఆ గతంలోనే ఉందన్నమాట. ఈ డైరీ ఎంట్రీతో రంజిత్ బోస్పై అనుమానం ఇంకా బలపడింది.
సరిగ్గా. ఈ డైరీ చదివి వాళ్ళు ఆఫీస్కి తిరిగి వెళ్తుండగా వాళ్లమీద ఎవరో కాల్పులు జరిపారు.
ఏమైంది?
రాత్రి సమయం, దట్టమైన పొగమంచు. ఎవరో నల్లబట్టల్లో ఉన్న వ్యక్తి కాల్చి చీకట్లోకి పారిపోయాడు.
అమ్మో! అంటే రమన్ సరైన దారిలో వెళ్తున్నాడని, నిజానికి దగ్గరవుతున్నాడని హంతకుడికి అర్థమైపోయింది.
అవును, అందుకే అతన్ని ఆపాలని, భయపెట్టాలని చూశారు.
కేసు ఇప్పుడు చాలా ప్రమాదకరంగా మారింది. వాళ్ల ప్రాణాలకే ముప్పొచ్చింది.
మరుసటి రోజు ఢిల్లీలో ఉంటున్న మాళవిక పాత స్నేహితురాలు అనన్య ముఖర్జీ నుండి రమన్కొక టెలిగ్రామ్ వచ్చింది.
ఢిల్లీ నుంచా? ఏం రాసింది?
మాళవిక నాకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటి సంఘటన గురించి చెప్పాలనుకుంది, దయచేసి నన్ను కలవండి అని ఉంది.
చూశారా, మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రస్తావన. ఆ ఏడాదే ఏదో జరిగింది.
నిజం.
కల్కత్తా దాటి ఢిల్లీ వరకు పాకిందని రమణ్కు అర్థమైంది. వెంటనే సుజోయ్తో కలిసి ఢిల్లీకి బయలుదేరాడు.
అనన్య ముఖర్జీ ఏం చెప్పింది?
వాళ్ళామె ఇంటికి వెళ్లారు. ఆమె సుమారు యాభై ఏళ్ల వయసులో ఏదో బాధను మోస్తున్నట్టు కనిపించింది. రమణ్ అడగగానే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటి రహస్యం చెప్పింది.
ఆ, ఏంటది?
అప్పుడు మాళవిక, అనన్య డార్జిలింగ్లో ఒక థియేటర్ క్యాంపులో ఉన్నారట. అక్కడ అశోక్ మెహ్రా అనే ఒక సీనియర్ యాక్టర్ మాళవిక మీద లైంగిక దాడికి ప్రయత్నించాడట.
అయ్యో!
మాళవిక ఎలాగో తప్పించుకుంది, కాని చాలా భయపడిపోయింది. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు.
తర్వాత?
అదే వారం ఆ అశోక్ మెహ్రా ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు.
యాక్సిడెంటా లేక?
అదే మాళవిక అనుమానం. అందరూ యాక్సిడెంట్ అనుకున్నా అది హత్య అని, ఎవరో చంపారని మాళవిక గట్టిగా నమ్మిందట.
ఎవరు చంపారని అనుమానించింది?
అనన్య చెప్పిన ప్రకారం ఆ హత్య చేసింది మరెవరో కాదు, రంజిత్ బోస్ అని మాళవిక అనుమానించింది.
రంజిత్ బోసా? ఎందుకు?
ఆ దాడి జరిగిన తర్వాత రంజిత్ మాళవికతో నీ అవమానం నా అవమానం అన్నాడట. ఆ తర్వాత కొద్ది రోజులకే అశోక్ చనిపోయాడట.
ఓ, అంటే మాళవికకు జరిగిన అవమానానికి ప్రతీకారంగా రంజిత్ అతని చంపాడని మాళవిక నమ్మిందా?
చంపేస్తానంటున్నాడని కూడా రాసిందట.
అప్పుడు మొత్తం కథ క్లియర్ అవుతోంది. మాళవికను చంపడానికి కారణం ప్రేమ వ్యవహారం కాదు, ఆమె స్టార్డమ్ కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన అశోక్ మెహ్రా హత్య గురించి ఆమెకు తెలుసు. ఆ నిజం బయటపెడుతుందేమోనని భయపడి.
రంజిత్ బోస్ ఆమెను శాశ్వతంగా సైలెంట్ చేసేశాడు.
రెండు హత్యలు పన్నెండేళ్ల గ్యాప్లో, రెండింటి వెనుక ఒకే వ్యక్తి, రంజిత్ బోస్. మోటివ్ చాలా స్పష్టంగా ఉందిప్పుడు. పాత నేరం వెంటాడిందన్నమాట.
ఢిల్లీ నుండి కలకత్తాకు ట్రైన్లో తిరిగి వస్తున్నప్పుడు రమణ్ ఇంకో ముఖ్యమైన విషయం కనిపెట్టాడు.
ఏంటది?
మాళవిక చనిపోయిన రెండు రోజులకే, జస్ట్ టూ డేస్కే రంజిత్ బోస్ ఆమె ఇన్సూరెన్స్ డబ్బుల కోసం క్లెయిమ్ ఫైల్ చేశాడు.
అప్పుడేనా? ఇంత తొందరగా? ఇది అతని ప్రమేయాన్ని ఇంకా ఇంకా గట్టిగా చెబుతోంది.
అవును, ఆమె చనిపోతుందని అతనికి ముందే ఖచ్చితంగా తెలుసు అనిపిస్తోంది కదా.
నిజమే. లేదా డబ్బు మీద ఆశతో అంత తొందరపడ్డాడు. అతని ఆతృతే అతన్ని పట్టించబోతోంది.
ఆ రాత్రే వాళ్లు ప్రయాణిస్తున్న రైలు కంపార్ట్మెంట్లోకి కిటికీ పగలగొట్టి ఒక గ్యాస్ బాంబు విసిరారు.
మళ్లీ దాడి.
కంపార్ట్మెంట్ మొత్తం విషవాయువుతో నిండిపోయింది. రమణ్ స్పృహ కోల్పోయాడు.
అయ్యో!
కాని సుజోయ్ చాలా ధైర్యంగా డోర్ తెరిచి ఎమర్జెన్సీ చైన్ లాగి రమణ్ను బయటకు లాగాడు.
సుజోయ్ చాలాసార్లు రమన్ను కాపాడాడి కేసులో.
అవును, వాళ్ళు ఎంత ప్రమాదంలో ఉన్నారో అర్థమవుతోంది.
హంతకుడు వాళ్లను వదలట్లేదు. రమన్ను ఆపడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది కేవలం రంజిత్ మనేనా, లేక ఇంకా ఎవరైనా?
కలకత్తాలోని హాస్పిటల్లో కోలుకున్నాక రమణ్ ఇక ఈ ఆటను ముగించాలని డిసైడ్ అయ్యాడు.
ఏం చేశాడు?
నైన్టీన్ ఎయిటీ వన్ నాటి అశోక్ మెహ్రా యాక్సిడెంట్ గురించి పాత న్యూస్ పేపర్ రిపోర్ట్లు, వీలైతే మెడికల్ రిపోర్ట్లు సంపాదించమని తన జర్నలిస్ట్ ఫ్రెండ్ మనోహర్ను అడిగాడు.
పాత ఫైల్స్ తిరిగేశాడన్నమాట.
అవును, ఆ ఫైల్స్ ప్రకారం అది కారు బ్రేక్ ఫెయిల్ యాక్సిడెంట్గా రికార్డ్ చేశారు. కానీ కొందరు ప్రత్యక్ష సాక్షులు మాత్రం యాక్సిడెంట్ జరిగిన చోట రోడ్డు మీద ఎవరో కావాలనే ఆయిల్ పోశారని, దానివల్లే కారు జారిందని చెప్పారట.
కాని చూశారా, అది యాక్సిడెంట్ కాదు, పక్కా ప్లాన్డ్ మర్డర్ అని ఇంకో ప్రూఫ్.
ఆ క్యాంప్కు రంజిత్ బోస్ మేనేజర్గా ఉన్నాడు. ఇప్పుడు రెండు హత్యలు అతని కళ్ల ముందే జరిగాయి.
హ్మ్, సరిగ్గా అప్పుడే ఇంకో ఫోన్ కాల్ వచ్చింది కదా?
అవును, థియేటర్లోని పాత ఎంప్లాయీ గోపాల్ నుండి సుజోయ్కు ఫోన్ వచ్చింది.
ఏం చెప్పాడు గోపాల్?
మాళవిక తన డ్రెస్సింగ్ రూంలో రహస్యంగా కొన్ని సంభాషణలను టేప్ రికార్డర్లో రికార్డ్ చేసేదట.
టేప్ రికార్డింగ్సా? వావ్!
తనకేదైనా అయితే ఆ టేపును నమ్మకమైన వ్యక్తికి ఇవ్వమని గోపాల్కు చెప్పిందట. సుజోయ్ వెంటనే వెళ్లి ఆ క్యాసెట్ను తీసుకొచ్చాడు.
ఇది పెద్ద టర్నింగ్ పాయింట్ అయ్యుంటుంది.
అవును, ఆ క్యాసెట్ ప్లే చేశారు. అందులో ముందుగా మాళవిక వాయిస్ వినిపించింది. రంజిత్ తనను చంపాలని చూస్తే ఈ రికార్డింగ్ అతని గుట్టు రట్టు చేస్తోందని అంటోంది.
తరువాత?
ఆశ్చర్యంగా అదే టేపులో ఇన్స్పెక్టర్ ఘోషల్ వాయిస్ కూడా రికార్డ్ అయ్యుంది.
ఏంటి, పోలీస్ ఆఫీసరా?
అవును, అతను రంజిత్తో మాట్లాడుతున్నాడు. అశోక్ మెహ్రా హత్య విషయం బయటకు రాకుండా చూస్తానని, దానికి బదులుగా తన జేబు నింపాలని అంటున్నాడు. సాక్ష్యాలను ఎలా మార్చాలో కూడా చెబుతున్నాడు.
నమ్మలేకపోతున్నాను. రక్షించాల్సినవాడే నేరస్తులతో కుమ్మక్కయ్యాడా?
అదే జరిగింది.
వ్యవస్థలోనే లోపముందనమాట. రంజిత్కు ఇంత ధైర్యం ఎందుకొచ్చిందో ఇప్పుడు అర్థమైంది. వెనుక పోలీస్ సపోర్టుంది. ఇది మామూలు హత్య కేసు కాదు, ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది.
రమన్ వెంటనే యాక్షన్ తీసుకున్నాడు. ఉన్నతాధికారులైన కమిషనర్ బెనర్జీ సహాయంతో ఆ టేప్ ఆధారంగా ఇన్స్పెక్టర్ ఘోషల్ను అరెస్ట్ చేయించాడు.
హమ్మయ్యా, ఒక వికెట్ పడింది.
తర్వాత రంజిత్ను రెచ్చగొట్టి బయటకు రప్పించడానికి ఒక ప్లాన్ వేశాడు.
ఏం ప్లాన్?
మాలవిక హత్య కేసుకు సంబంధించిన టేప్లో రంజిత్ బోస్ పేరు బయటపడింది అని ఒక పేపర్లో న్యూస్ రాయించాడు.
ఇది రంజిత్ను ఖచ్చితంగా కంగారు పెడుతుంది.
ఊహించినట్లే రంజిత్ వెంటనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ వార్తను ఖండించాడు.
అంటే రమణ్ ఎత్తుగడ పనిచేసింది.
కాని అదే రాత్రి సిఐడి ఆఫీసర్లమని చెప్పుకుంటూ కొందరు వ్యక్తులు రమణ్ను కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్ చేశారా?
అవును, ఒక పాడుబడిన గోడౌన్కు తీసుకెళ్లారు.
మరి సుజోయ్?
సుజోయ్కు విషయం తెలిసింది. అతను ఒంటరిగానే ఆ గోడౌన్కు చేరుకున్నాడు.
లోపలి ఏం జరిగింది?
లోపల రమణ్ను ఒక కుర్చీకి కట్టేసి ఉంచారు. అతని ముందు రంజిత్ బోస్ ఉన్నాడు. అతనితో పాటు ఇంకెవరున్నారో ఊహించండి.
ఎవరు?
విక్రమ్ దత్.
విక్రమ? అతను కూడా ఇందులో ఉన్నాడా?
అవును, ఆ పాత ఫోటోలో ఉన్న మూడో వ్యక్తి విక్రమే.
మాళవిక తన్ను వదిలేసి రంజిత్ దగ్గరకు వెళ్ళిందని, అందుకే పగతో తాను రంజిత్తో కలిశానని విక్రమ్ చెప్పాడు.
చివరికి నిజం ఒప్పుకున్నాడు.
తర్వాత రమన్ను కూడా చంపడానికి రివాల్వర్ తీశాడు.
అయ్యో, అప్పుడు సుజోయ్ వచ్చాడా?
ఎస్, సరిగ్గా అదే సమయానికి సుజోయ్ తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి దూకాడు. తన పిస్టల్తో ఫైర్ చేశాడు.
వావ్, సినిమాలాగా.
ఒక బుల్లెట్ విక్రమ్ భుజానికి, ఇంకోటి రంజిత్ చేతికి తగిలింది. వాళ్ల చేతుల్లోని గన్ కింద పడిపోయింది. సుజోయ్ వాళ్ళిద్దరినీ లొంగిపోమని అరిచాడు.
హమ్మయ్యా!
రమణ్ నవ్వుతూ, హీరోలాంటి ఎంట్రీ ఇచ్చావు సుజోయ్, సరైన సమయానికొచ్చావు.
క్లైమాక్స్ అదిరిపోయింది. సుజోయ్ నిజంగా హీరోలా కాపాడాడు.
తర్వాత రంజిత్ బోస్, విక్రమ్ దత్తులను అరెస్ట్ చేశారు. కోర్టులో కేసు నడిచింది.
సాక్ష్యాలు బలంగా ఉన్నాయి కదా, ఆ టేపు.
అవును, మాళవిక రికార్డ్ చేసిన టేపు, ఇతర సాక్ష్యాలు, ఇంకా పశ్చాత్తాపపడిన ఇన్స్పెక్టర్ ఘోషల్ కూడా సాక్ష్యం చెప్పాడు.
ఓ, ఘోషల్ కూడానా?
అవును. వీటన్నిటి ఆధారంగా రంజిత్ బోస్, విక్రమ్ దత్తులకు జీవిత ఖైదు శిక్ష పడింది.
చివరికి న్యాయం గెలిచింది.
కమిషనర్ బెనర్జీ ప్రెస్తో మాట్లాడుతూ, ఈ కేసు ఎంతటి నేరస్తుడైనా చట్టం నుండి తప్పించుకోలేడని నిరూపించిందని, రమన్ లాంటి డిటెక్టివుల వల్లే ఇది సాధ్యమైందని మెచ్చుకున్నారు.
నిజమే, ఈ కేసులో మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. నేరం ఎంతకాలం దాగి ఉన్నా ఏదో ఒకరోజు బయటపడుతుంది.
అవును.
అలాగే దొరికిన చిన్న ఆధారాన్ని కూడా వదలకుండా పరిశోధించడం ఎంత ముఖ్యమో తెలిసింది. వ్యవస్థలోని అవినీతిని కూడా ఇది ఎత్తిచూపింది.
కోర్టు బయట సుజోయ్ అడిగాడు, కేసు ముగిసింది గదా, సెలవు తీసుకుని ఎక్కడికైనా వెళ్దామా అని.
మంచి ప్రశ్న. ఇంత టెన్షన్ తర్వాత రిలాక్స్ అవ్వాలి గదా.
దానికి రమన్ తన పైపును వెలిగించి పొగ వదులుతో ఇలా అన్నాడు, సుజోయ్ బాబూ, మరణం, అబద్ధాలు, కుట్రలు ఇవి ఎప్పుడూ సెలవుపై వెళ్ళవు. అలాంటప్పుడు మనం ఎలా వెళతాం?
ఆ డిటెక్టివ్ లైఫ్ అంటే అంతేనేమో. ఎప్పుడూ ఏదో ఒక కేసు వెంటాడుతూనే ఉంటుంది.
ఈ మొత్తం కథలో నాకు చాలా ఆసక్తికరంగా అనిపించిన విషయం సమాచారం యొక్క శక్తి.
అవును, నిజమే. మాళవిక రాసిన ఆ డైరీ, ఆమె రికార్డ్ చేసిన ఆ టేప్ క్యాసెట్.
ఆ రెండు వస్తువులు లేకపోతే కేసు ఏమయ్యేదో?
ఖచ్చితంగా. ఆ నమోదు చేయబడిన సమాచారమే మొత్తం కేసును ఛేదించడానికి, పన్నెండేళ్లనాటి రహస్యాన్ని బయటపెట్టడానికి, దోషులకు శిక్ష పడేలా చేయడానికి కీలకంగా మారింది.
అంటే మాటలు, రాతలు, రికార్డింగ్లు కాలం గడిచే కొద్దీ అవి ఎంత పవర్ఫుల్ వెపన్స్గా మారతాయో, నిజాన్ని ఎలా కాపాడతాయో ఈ కథ చెబుతోంది.
మన నిజ జీవితంలో కూడా ఇది ఆలోచించాల్సిన విషయం కదా. మనం రోజూ ఎంతో సమాచారాన్ని సృష్టిస్తాం, పంచుకుంటాం, భద్రపరుస్తాం. దాని ప్రభావం, దాని విలువ ఒక్కోసారి మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉంటుంది.
సమాచారం సరైన చేతుల్లో పడితే న్యాయానికి ఆయుధమవుతుంది.
అదే తప్పుడు చేతుల్లో పడితే విధ్వంసానికి కూడా కారణం కావచ్చు. దీని గురించి శ్రోతలు కూడా కాస్త ఆలోచించాలి.